ఫుడ్ డెలివరీ యాప్స్లో ఎక్కువగా మనం మంచి మంచి ఐటమ్స్ని ఆర్డర్ చేసుకుంటూ ఉంటాం. చాలామంది ఇంట్లో ఫుడ్ కంటే ఈ ఈ మధ్యకాలంలో ఎక్కువ ఈ ఫుడ్ డెలివరీ యాప్స్లోనే ఆర్డర్ పెట్టుకోవడానికి ఇష్టపడుతున్నారు. అయితే ఆర్డర్ చేశాక ఫుడ్ డెలివరీ అవ్వకుండా మనీ కట్ అయితే కొంతమంది కస్టమర్ కేర్ని కానీ చాట్ బోట్ కానీ కాంటాక్ట్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఏదైతే జరిగిన ఉందో ఇష్యూ ఉందో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. కొంతమందికి డబ్బు అనేది రిఫండ్ వెళ్తూ ఉంటుంది. కొంతమందికి ఏమవుతుందంటే ఆ ఇష్యూని ఎలా సాల్వ్ చేయాలో తెలియక కొంతమంది పే చేసిన డబ్బుని వదిలేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మాత్రం బెంగళూరు చెందిన ఒక పర్సన్ మాత్రం అలా చేయలేదు. ఇతను ఏం చేశాడంటే స్విగ్గీలో వన్ ఎయిటీ సెవెన్ రూపీస్ వాల్యూ చేసే ఇతను ఒక చాక్లెట్ ఐస్ క్రీమ్ని ఆర్డర్ చేశాడు. ఆర్డర్ చేసిన తర్వాత ఇతనికి తను ఆర్డర్ చేసిన చాక్లెట్ ఐస్ క్రీమ్ అనేది డెలివరీ అవ్వలేదు డెలివరీ అవ్వలేదు అలాగని చెప్పి తన పే చేసిన డబ్బులు కూడా తనకి రిఫండ్ రాలేదు. సో ఇతను ఏం చేశాడంటే రిఫండ్ రాకపోవడంతో ఇతను ఫస్ట్ స్విగ్గీని కాంటాక్ట్ అయ్యాడు. ఇలా డబ్బులు రిఫండ్ రాలేదని చెప్పి స్విగ్గీని కాంటాక్ట్ అయ్యాడు. సమ్హౌ swiggy నుంచి ఒక రెస్పాన్స్ అనేది ఇతనికి సరిగ్గా లేదు. సో అందరిలాగే ఇతను పోయిన డబ్బులు వదిలేయకుండా ఇతను ఏం చేశాడంటే కన్జ్యూమర్ కోర్టుని ఆశ్రయించాడు. సో తనకు జరిగిన అన్యాయాన్ని తీసుకెళ్లి కన్జ్యూమర్ కోర్టులో పెట్టాడు. సో ఇక్కడ మనకి కన్జ్యూమర్ కోర్టు ఏమని తీర్పిచ్చిందంటే swiggy ఆర్డర్ డెలివరీ చేయలేదు కానీ డబ్బు కూడా తిరిగి చెల్లించలేదు, ఆర్డర్ డెలివరీ అవ్వలేదు అలాగని చెప్పి ఇతను పే చేసిన డబ్బు కూడా తిరిగి చెల్లించబడలేదు. అలాగే ఇది సేవా లోపం, నథింగ్ బట్ ఇది ఖచ్చితంగా ఈ swiggy యొక్క మిస్టేక్ అని చెప్పి కన్జ్యూమర్ కోర్ట్ క్లియర్గా ఇక్కడ వెర్డిక్ట్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే స్విగ్గీకి ఇక్కడ ఫైవ్ థౌజండ్ రూపీస్ ఫైన్ కూడా పే చేయాలని చెప్పి కన్జ్యూమర్ కోర్ట్ ఇక్కడ మనకి ఆర్డర్ చేయడం జరిగింది. అలాగే ఈ క్రమంలో ఏమవుతుందంటే swiggy తనను తను రక్షించుకోవడానికి చాలా డిఫెండ్ చేస్తూ వచ్చింది. అండ్ లైక్ కస్టమర్దే తప్పు, కస్టమర్ దగ్గరే చాలా మిస్టేక్స్ జరిగాయని చెప్పి swiggy తను తను డిఫెండ్ చేసుకోవడానికి చాలా ప్రయత్నం చేసింది. సో ఇక్కడ ఇనీషియల్గా కస్టమర్ మొదట ఏం చేశాడంటే తనకు పదివేల రూపాయలు నష్టపరిహారం కావాలని చెప్పాడు. అలాగే ఏడు వేల ఐదు వందల రూపాయలు తను కోర్టులకు తిరగడానికి కానీ ఇతర ఖర్చులకు, సో ఈ రెండు కలుపుకుని మొత్తం పదిహేడు వేల ఐదు వందలు ఇతనికి మొత్తం నష్టపరిహారం కావాలన్నట్లుగా ఇతను డిమాండ్ చేయడం జరిగింది. సో ఇక్కడ కన్జ్యూమర్ కోర్ట్ ఇలాంటి ఫుడ్ డెలివరీ యాప్స్కి ఒక మెసేజ్ లేదా ఒక వెర్డిక్ట్ లాంటిది ఇవ్వడం జరిగింది. అదేంటంటే కస్టమర్స్ ఎవరైతే ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ చేస్తున్నారో ఫస్ట్ వాళ్ళ రైట్స్ ఏంటో తెలుసుకోవాలి. సో ఇన్ కేస్ డబ్బులు కనుక రిఫండ్ రాకపోతే ఊరికే దాన్ని అలా వదిలేయకుండా మీరు ఎవరిని సంప్రదించాలి, ఎవరిని కాంటాక్ట్ అయితే మీ డబ్బులు అనేది రిఫండ్ వస్తాయి అనేది క్లియర్గా ఒక అండర్స్టాండింగ్లో ఉండాలని చెప్పి మనకి ఇక్కడ కన్జ్యూమర్ కోర్ట్ అనేది వెర్డిక్ట్ ఇవ్వడం జరిగింది. సో మీరు ఎప్పుడైనా స్విగ్గీని కానీ మిగతా ఆన్లైన్ యాప్స్లో కానీ ఫుడ్ ఆర్డర్ చేయడం జరిగిందా? జరిగి మీరు ఎప్పుడన్నా ఇలాంటిది ఫేస్ చేశారా? ఫేస్ చేస్తే కింద కామెంట్ చేయండి.